జీవత్వం నుంచి శివత్వంలోకి తీసుకువెళ్ళడమే. ఇది చాలా గొప్ప పని అని మన ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. అందుకే ప్రయత్నం లేకుండా మనం గురువు దైవం చూసుకుంటాడు అనుకుంటే ఏనాటికి నువ్వు ఏ ఆశయ సిద్ధి కోసం ప్రయత్నం అనుకున్నావో పొందాలని ఆ సిద్ధి నీకెప్పటికీ లభించదు. దీనికి ఒక చక్కని ఉపమానం చెప్పారు. అమృతం తాగకుండా అమృతం దగ్గర కూర్చుంటే నువ్వు అమరుడవు కాలేవు. ఇప్పుడు అమృతం ఉంది, నాకు అమృతం తెలుసు అని గ్లాసులో పట్టుకుని కూర్చుంటే నువ్వు అమరుడవు కాలేవు. అలాగే గురువు సాధన చెప్పినప్పుడు, జ్ఞానం చెప్పినప్పుడు చేస్తూ అది ఎలా పొందాలో అలా పొందాలి. కొంతమంది చెప్తూ ఉంటారు నాకు, పుస్తకాలకు చదవండి అంటే మేము వినేస్తున్నామండి, మీరు చెప్పినప్పుడు విన రాయడం కూడా రాయరు. ఏమంటారంటే మేము బుర్రలో ఫీడ్ చేస్తామండి, ఫీడ్ అయిపోయి అండి అని చెప్తూ ఉంటారు. మరి అట్లా నిన్న మొన్న జరిగినవే మనకి గుర్తుండదు. సంవత్సరాలు సంవత్సరాలు మనకి గురువు బోధించేటప్పుడు అవి మనకి ఎలా జ్ఞాపకం ఉంటాయి. అందుకే raghavarao గారు ఇప్పుడు నోట్సులు రాయిస్తారు. కొంతమంది విమర్శిస్తారు, చిన్నపిల్లోడికి పాఠం చెప్పినట్టు సార్ రాయిస్తారు, అందుకే మేము క్లాసులకు రాము అని. రాయిస్తారు కరెక్టే, రాయకుండా ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు మేము రాము అంటే బలవంతం చేసేది లేదు, బ్రతిమాలేది లేదు. నీకు ఎదగాలని నేను అవసరం రాసి ఉంటే ఈ జన్మకే ఎంతో ముందుకు వెళ్ళొచ్చు అనేది ఉన్నప్పుడు తెలుసుకుంటారు. అర్థం అవ్వట్లేదు అంటే ఇంకా చిట్ట చివరి స్థితికి వచ్చే పుణ్యం లేదు కాబట్టే విమర్శిస్తూ అక్కడే ఆగిపోతారు. అది ఎవరికి వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం. ఒక్క రెండు రోజులే మన క్లాస్కి వచ్చి కూడా అయ్య బాబు ఇంత గొప్ప విషయాలు రాసుకోకపోతే మనం మర్చిపోతామేమో అని రాసుకునే వాళ్ళు ఉన్నారు. సంవత్సరాలు సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తూ ఇన్ని సంవత్సరాలు అయింది, ఇన్ని క్లాసులు చెప్తున్నాను అని అహంకారంతో ఏమీ రాసుకోకుండా యాక్షన్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరి ప్రయత్నాన్ని బట్టి వాడికి ఫలం వస్తుంది. ఈ విషయం చాలా బాగా గుర్తుంచుకోవాలండి. జ్ఞాన మార్గంలో నీ ప్రయత్నాన్ని బట్టే నీ ఫలితం ఉంటుంది, నీ శ్రద్ధని బట్టే నీ ఫలితం ఉంటుంది. అందుకే వశిష్ఠులు వారు అంత గొప్ప పదం వాడారు, పురుష ప్రయత్నం లేనిదే ఏదీ పొందలేరు అని. మరి ఆ పురుష ప్రయత్నం అహంకారం అడ్డొచ్చి నేను రాయడం ఏంటి, నేను వినడం ఏంటి అని నువ్వు అనుకుంటే ఏదీ పొందలేవు.